హలో అండి, welcome back to our channel. చాలా రోజులైంది కదా ఏదైనా వీడియో పెట్టి, అందుకని మీకోసం పాతకాలం నాటి దోసకాయ పచ్చడి అయితే చూపిస్తున్నాను. రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా కారానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకొని దంచుకోవాలి. రోట్లోనే చేసుకోండి, ఎందుకంటే రోట్లో చేసిన పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మిక్సీలో వేస్తే అసలు టేస్ట్ అన్నది బాగోదన్నమాట. నేనైతే ఇక్కడ మూడు దోసకాయలకి పావు కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. అది కూడా వేసుకున్న తర్వాత రోట్లోని మెత్తగా రుబ్బుకోండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ పచ్చిమిర్చి అన్నది మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. జాగ్రత్తగా కంట్లో పడకుండా బాగా దంచుకోవాలి పచ్చిమిర్చి అన్నది. ఇలా పచ్చిమిర్చి మొత్తం అంతా మెత్తగా అయిన తర్వాత ఇలాగ సైడ్కి తీసుకోండి. అదంతా కూడా సైడ్కి తీసుకొని ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఇవి సపరేట్గా మళ్ళీ దంచుకోవాలన్నమాట. అందుకని చెప్పి ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ అయితే కొంచెం సైడ్కి తీసేసుకున్నాము. రెసిపీ ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ పచ్చడే గుర్తొస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు తప్పకుండా. ఇలా వెల్లుల్లి రెబ్బలు తర్వాత ఉల్లిపాయ మొత్తం అంతా దంచుకొని ఇది మాత్రం చిన్న గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది అలాగా మనం సైడ్కి పెట్టుకున్నాం కదా, ఓన్లీ ఉల్లిపాయ ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే తర్వాత మనం లాస్ట్లో కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా మూడు దోసకాయలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. చేదు చూసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఇందులో విత్తనాలు తీయలేదు, అలాగే బాగుంటుంది. మీకు కావాలంటే విత్తనాలు తీసేసుకోవచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లి ముద్ర అయితే సపరేట్ పెట్టేసుకున్నాము, అది కూడా మామూలు కచ్చబచ్చగా దంచుకొని. ఇప్పుడు మనం దోసకాయలు కూడా వేసుకున్నాం కదా, చూసారా, కచ్చబచ్చగానే దంచుకోండి దోసకాయలు వేసినప్పుడు, ఎందుకంటే మరీ మెత్తగా పేస్ట్లా చేయకూడదు, బాగోదు అసలు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కచ్చబచ్చగా అయితేనే దంచుకుంటున్నాము, ఎందుకంటే దోసకాయ సగం ముక్క కొంచెం పేస్ట్ అవ్వాలి, సగం ముక్క నార్మల్ దోసకాయ లాగా ఉంటే ఆ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ముందుగా దంచుకున్న పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా బాగా దోసకాయకి పడుతుంది. కొంతమందికి ఇలా నచ్చదనమాట, దోసకాయ మొత్తం అంతా పేస్ట్ అవ్వాలి కదా అని అనుకుంటారు. కావాలంటే మీరు అలా పేస్ట్ చేసుకోండి, కాకపోతే కొంచెం సైడ్ తీసి పెట్టుకొని మళ్ళీ కచ్చాబచ్చాగా వేసుకొని దోసకాయలు దోసకాయలాగా వేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది.
ఇప్పుడైతే పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడంతా కూడా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం దీనికి తాలింపు అయితే పెట్టుకుందాము. తాలింపులో ఏమీ వేయనవసరం లేదండి. ఆవాలు వేస్తే కొంచెం చేదు వస్తుంది, అందుకని ఓన్లీ జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తాలింపు వేసుకున్న తర్వాత ఈ పచ్చడిలో కలుపుకొని కనుక తిన్నారంటే వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.